మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
తెలుగు రాష్ట్రాల్లో ఒకవైపు వరద, ఇంకొక వైపు బురద. వరద ఆ ప్రవాహం జనాన్ని ఎంత ఇబ్బంది పడుతుందో మనం చూస్తూ ఉన్నాం. విజయవాడలో ఏకంగా 2 లక్షల కుటుంబాలను ఇబ్బంది పెట్టింది. దాదాపు 2 లక్షల కుటుంబాలు వరదలో చిక్కుకొని పోయి ఉన్నాయి. ఆహాకారాలు చేస్తూ ఉన్నారు. చాలా ప్రాణ నష్టం అనేది పక్కన పెట్టేస్తే ఆస్తి నష్టం మాత్రం లెక్కలేనంత అనేది మాత్రం కనపడుతూ ఉంది. ఈవెన్ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయాయి, ఫ్యాన్లు కూడా అందుకున్నాయి, సెకండ్ ఫ్లోర్ వరకు వాటర్ వెళ్ళాయి. అంటే అపార్ట్మెంట్ లెక్కలో నేను చెప్తా ఉన్నాను. అంత పెద్ద వరద ఎప్పుడూ చూడని విధంగా గత 50 సంవత్సరాల్లో ఎప్పుడూ కని విని ఎరగనిటువంటి వర్షపాతం నమోదు కావటం, వరద నమోదు కావటం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. 12 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం ప్రకాశం బ్యారేజ్ దగ్గర పారింది అంటే ఇది ఎలాంటి ప్రమాదము అనేది అంచనా వేసుకోవాలి. గత 2 రోజులుగా 74 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నిద్రాహారం మారి ఆయన కలెక్టరేట్లోనే పండుకొని జనానికి సేవలు అందించే విషయాన్ని స్వయంగా పర్యవేక్షణ చేస్తూ ఉన్నాడు. అయితే ఇది వరదకు సంబంధించినటువంటి అప్డేట్. ఇంకోవైపు బురద. బురద ఏంటి? సహజంగా నిన్న విపక్ష నాయకుడిగా ఉన్నటువంటి పులివెందుల ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వరద ప్రాంతాల పరిశీలన చేశారు. సహజంగా చెయ్యాలి, ఆయన బాధ్యత అది, చేశాడు. చేసే క్రమంలో Chandrababu నాయుడు గారిని విమర్శించటానికి ఆయన దాని పదాన్ని వాడుకున్నాడు. ఏదేదో Chandrababu నాయుడు గారి ఇంటిని ముంచకుండా దారి మళ్ళిస్తే ఆ ప్రవాహం ఏదో విజయవాడ టౌన్లోకి వచ్చిందని చెప్పాడు. యాక్చువల్గా ఇది మానవ తప్పిదం అంటే మాట్లాడే ప్రయత్నం చేశారు. ఖచ్చితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాస్తవాన్ని కొంత చెప్పింది ఏంటంటే ఇది మానవ తప్పిదం అన్నట్టు. ఖచ్చితంగా మానవ తప్పిదం ఇది, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నటువంటి తప్పిదం. ఏంది, బుడమేరు వాగులో గత 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడన్నా పూడిక తీతలు తీశారా? చెరువుని ఆధునీకరించే పని చేశారా? ఏ రోజైనా పూడికలు తీశారా గత 5 సంవత్సరాల కాలంలో? సో ఆ పని చేయకపోవటం వల్ల వాటర్ సామర్థ్యాన్ని తట్టుకోలేని ఆ పరిస్థితి నుంచి ఈ వరద ముప్పు విజయవాడ టౌన్కి, లంక ప్రాంతాలకి పొంచి ఉంది. సింగ్నగర్ లాంటి ప్రాంతాలు మునిగిపోయాయి అని చెప్పక తప్పదు. ఖచ్చితంగా దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదాలు ఉన్నాయి. ఆ తప్పులు ఒప్పుకోవటం ఇవన్నీ. ఇంకోటి ఏంటంటే ఇది సహజంగా రాజకీయాలు మాట్లాడే సమయం కాదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న వాయినాల్లో కేరళలో చాలా పెద్ద వరద వచ్చింది. చాలా పెద్ద వరద, ఆ టౌన్ మొత్తం కూడా కొట్టుకుని పోయింది. ప్రజలు చాలా ఆస్తి ప్రాణ నష్టం జరిగింది. ఆ టైంలో బీజేపీ వాళ్ళు ఒక చిన్న చిన్న రాజకీయం చేసే ప్రయత్నం చేశారు అక్కడ ఉన్న కమ్యూనిస్ట్ గవర్నమెంట్ మీద. మేము ముందే చెప్పాం, ఇక్కడ ప్రభుత్వం మేలుకోలేదు అన్నారు.
కానీ అక్కడ విపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఏం చేసింది తెలుసా? సహజంగా ఆ కామెంట్ని వాడుకోవాలి, రాజకీయానికి వాడుకోవాలి, కానీ వాడుకోలే. అప్పుడు కమ్యూనిస్టులు తిప్పికొట్టారు, మీరు వర్షం వస్తుందని చెప్పారు తప్ప ఏదో కొండ చర్యలు విరిగి పడతాయని మాకేమైనా చెప్పారా? ఇంత పెద్ద వర్షపాతం అని చెప్పారా? సహజంగా జనరల్గా తీసుకునే జాగ్రత్తలు తీసుకున్నాం తప్ప మాకు ఇంత పెద్ద వర్షపాతం నమోదవుతుందనో కొండ చర్యలు విరిగి పడతాయనో మీరు చెప్పలేదు కదా అనేది కమ్యూనిస్టులు చెప్పారు. ఆ కమ్యూనిస్టు గవర్నమెంట్కి అండగా అక్కడ విపక్షం ఉంది, కలిసి సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి విపక్ష నాయకుడు కలిసి స్వయంగా వరద ప్రాంతాల్లో పర్యటించారు, కలిసి ఇద్దరు చేతిలో చేసుకొని పర్యటించారు, సాయం చేసే పని చేశారు. అది కేరళలో ఆ యూనిటీ చూసాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, మీరు ఈ వయసులో ఇంత కష్టపడుతున్నారు, మీతో పాటు యంగుగా ఉన్నటువంటి నేను కూడా ఉంటాను, ఇద్దరం కలిసి పర్యవేక్షణ చేద్దాం, ఈ విజయవాడ టౌన్ని ఎప్పుడూ ఎదుర్కొని ఉపద్రవం వచ్చింది కాబట్టి వీరిని రక్షించే ప్రయత్నం చేద్దాం. మీరు దాదాపు 70-80% ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలించారు, ఇంకా 20-30% ప్రజలు ఆహాకారాలు చేస్తూ ఉన్నారు, ఇంకా కొత్త సిస్టమ్ ద్వారా డ్రోన్ల ద్వారా ఆహార పదార్థాలు పంపిస్తున్నారు, అనే టెక్నాలజీని కూడా వాడుతున్నారు, కాబట్టి సాయం చేద్దామని చెప్పేసి ఆ తోడిగా పోయి ఉండాల్సింది పోయి ఆ యువనేత జగన్మోహన్ రెడ్డి, యువనేత అని ఆయనకైనా పిలిపించుకుంటాడు కదా, ఆయన కామెంట్ చేయటం, తర్వాత వాళ్ళ సోషల్ మీడియా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయటం. వాళ్ళు అంటున్నారు Pawan kalyan ఎక్కడా అంటున్నారు, వాళ్ళు అంటున్నారు నారా లోకేష్ ఎక్కడా అంటున్నారు. నారా లోకేష్ కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చొని పర్యవేక్షణ చేస్తున్నాడు, Pawan kalyan పర్యవేక్షణ చేస్తున్నాడు ఆయన ఆఫీసులో కూర్చొని. మీరేమో Chandrababu నాయుడు గారు బయటకు వచ్చి తిరుగుతూ ఉంటే ఆయనకి పబ్లిసిటీ పిచ్చి, పుటోలు పిచ్చి, దానికోసం తిరుగుతున్నారు మీరే అంటారు. Pawan kalyan బయటికి రాలేదని మీరే అంటారు. అసలు బయటకు వచ్చి తిరగాల వద్దా మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీ ఆదేశాలనే పాటిద్దాం, మీరు చెప్పేదాన్నే పాటిద్దాం. బయటకు వచ్చి తిరగమంటారా తిరగొద్దంటారా? ఆయన సహజంగా సినిమా సరిపెట్టి వస్తే డిస్టర్బెన్స్ అవుతుంది, ఆల్రెడీ Chandrababu నాయుడు గారు తిరిగి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు కాబట్టి బయటకు వచ్చే అవసరం లేదు, ఇక్కడ ఉండి మనం ఏం జరుగుతుందో ఏంటి అనేది పర్యవేక్షిద్దాం అనుకున్నాడు. ఆయన బర్త్డేని కూడా పక్కన పెట్టుకున్నాడు, జన సైనికులు కూడా పిలుపునిచ్చాడు, నా బర్త్డేలకు పెట్టే ఖర్చేదో ప్రజలకి అన్నం పెట్టండి, అన్నదానాలు చేయండి, సహాయ కార్యక్రమాలకు పాల్గొనండి, సీఎం గారికి సహకరించండి, ప్రభుత్వానికి సహకరించండి అని చెప్పాడు. ఇది కమిట్మెంట్ అంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒక్క మాట చెప్పగలిగారా? సహాయం ప్రకటించగలిగారా? ఒక్క రూపాయి సహాయం, ఒక్క రూపాయి సహాయం బాధితులకు ఇవ్వగలిగారా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరఫున పర్సనల్గా?
ఒక రూపాయి గతంలో కూడా అనేక విపత్తులు వచ్చినప్పుడు ఆ విపత్తుల గారికి Chandrababu గారు పోయినప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచో తన సొంతగానో పార్టీ నుంచో అక్కడ లోకల్ లీడర్స్ నుంచో సహాయం ప్రకటిస్తూ ఉంటారు, సాయం చేయమని చెప్తూ ఉంటారు. ఆయన ప్రకటిస్తారు, సాయం చేయమని చెప్తూ ఉంటారు. కానీ నీ తరపున, నీ పార్టీ తరపున మీ ఫాదర్ పేరుతోనన్నా వైఎస్ఆర్ నిన్న కార్యక్రమాలు కూడా చేశారు కదా, ఆ వైఎస్ఆర్ గారి పేరుతోనన్నా ఒక సహాయాన్ని ప్రకటించి ఉండాల్సింది కదా. మీ దగ్గర చాలా ఆస్తులు ఉన్నాయి కదా, ప్యాలెస్లు ఉన్నాయి కదా, బెంగళూరు ప్యాలెస్ ఉంది, తాడేపల్లి ప్యాలెస్ ఉంది, లోటస్ పాండ్ ఉంది, ఇన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ఇంత ఆస్తులు ఉన్నాయి, ఎస్టేట్లు ఉన్నాయి, ఇడుపులపాయ ఎస్టేట్ ఉంది, అనేక వందల ఎకరాలు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి. ఏ 1 కోటి రూపాయలు సహాయ చర్యల బాధితుల కోసం ఇవ్వలేకపోయారే? నేనేమి కోట్లాను కోట్లు అంటున్నా, 1 కోటి రూపాయలు అది మీకు ఎంటకతో సమానం. కోటి రూపాయలు అది మాకు తెలుసు. అయ్యే 1 కోటి రూపాయలు సహాయాన్ని ప్రకటించలేకపోయారే, మానవత్వం లేదా? లేదా వీళ్ళకి ఇచ్చేది ఏంది అనుకుంటున్నారా? వీళ్ళెవరు అనుకుంటున్నారా? ఇది ఇంకా పైగా పొలిటికల్ కామెంట్స్. మీరు వచ్చిందే అండి, మీరు చేస్తుంది ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి? అసలు బొడ్డలేరు వాకి గేట్లు ఉంటాయా లేవా కూడా తెలియదు మీకు. మీరు మాజీ సీఎం, రాష్ట్రానికి 5 సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రి. మరి అంటే ఎప్పుడన్నా జనంలో తిరిగితే కదా, ఈ చెరువుల్ని, వాగుల్ని, కుంటల్ని, ప్రకాశం బ్యారేజీని ఎప్పుడన్నా మీరు చూస్తే కదా మీకు అవగాహన వచ్చేది. మీకు ఈ సబ్జెక్ట్ అని తెలియదు, ఎవరో రాసిస్తారు స్క్రిప్టు, దాన్ని చదివి వదిలేసి పోతారు, ఆ పాయింట్స్ పట్టుకుని వస్తారు, అది మాట్లాడేసి వెళ్ళిపోతారు. మళ్ళీ విలేకరులు ఏమైనా అడిగితే సమాధానం చెప్పరు, టైం అయిపోయిందని వెళ్ళిపోతారు. అంటే దీంట్లో నీచ రాజకీయాన్ని ఎత్తుక్కునే పని చేయొద్దు అనేటువంటిది నా బాధ. ఎంత బాధ, ఎందుకు ఇలా రాజకీయాలు మాట్లాడాల్సి వస్తుంది ఈ టైంలో అంటే, అమరావతి మునిగిపోయిందని వార్తలు ప్లే చేస్తారు బ్లూ మీడియాలో. అమరావతి మునిగిపోయిందని, ఎక్కడ మునిగింది చూపిస్తారా? 29 గ్రామాల పరిధిలో ఎక్కడ ఏ మేరకు మునిగిందో చూపిస్తారా? అదే పరిధిలో ఆయన తాడేపల్లి ప్యాలెస్ ఉంది, తాడేపల్లి ప్యాలెస్ మునిగిందా చూపిస్తారా? తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు మునిగారా చూపిస్తారా? తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు వరదలో కొట్టుకొని పోతున్నారా చూపిస్తారా? ఆయన ఇంట్లో సామాన్ ఏమైనా కొట్టుకొని పోయిందో చూపిస్తారా? వాళ్ళ పార్టీ ఆఫీస్ కూడా ఆ రాజధాని పరిధిలోనే ఉంది కదా, పార్టీ ఆఫీసులో సామాను కొట్టుకొని పోయిందా? పార్టీ ఆఫీసు మునిగిపోయిందా చూపిస్తారా? ఎందుకు ఆక్రోశం? ఎందుకు ఆక్రోశం? ఓటు వేయలేదనా? సీటు ఇవ్వలేదనా? ప్రజల మీద ఎందుకండి కోపం? బాధ అనిపించట్లేదా? ఎప్పుడు చూడని ఒక ఉపద్రవం చూస్తున్నప్పుడు, రాష్ట్రం మునిగిపోయి ఏడుస్తున్నప్పుడు ప్రజల బాధల్ని అర్థం చేసుకోవాల్సిన ఒక నాయకుడిగా అదే రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఎలా అర్థం చేసుకుంటారు? వైఎస్ఆర్ గారు ఉంటే ఎలా అర్థం చేసుకుంటారు? ఏమిటి రాజకీయం? అందుకనే ఒకవైపు వరద, ఇంకోవైపు విపక్షం వేస్తున్న బురద. ఈ బురదను మనం కడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ వరద నీటితోనే.
ఇది నిజంగా చాలా బాధాకరం. సరే, ఏది ఏమైనా సహాయ కార్యక్రమాలు అయితే మెండుగా కొనసాగుతూ ఉన్నాయి. టెక్నాలజీ కూడా వాడుతూ ఉన్నారు. 74 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తిరుగుతూ నిద్రాహారాలు కూడా మాని కలెక్టరేట్లోని తన నివాసాన్ని ఏర్పరచుకొని ఆయన తన వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక మనిషి ఏ మేరకు చేయగలడో ఆ మేరకు జరుగుతూ ఉంది. ఇంకోవైపు వర్షం కూడా ఆగకుండా పడుతూ ఉంది. బాధ ఏంటంటే సహాయ కార్యక్రమాలకు అడ్డుగా వర్షం కూడా వస్తూ ఉంది. మనం 3 రోజులుగా ఈ వర్షం అని ఆగుతుందంటే ఇది ఆగట్లేదు, ఇంకా ఇది పడుతూనే ఉంది, ఇది పడుతూనే ఉంది. ఇంకొక సహాయ చర్యలు జరుగుతూ ఉన్నాయి. మరి మామూలు వరద కాదు, మనిషి మునిగిపోయేంత వరద, మనిషి మునిగిపోయేంత వరద. కాసిన కుటుంబాలుగా దాదాపు 2 లక్షల కుటుంబాలు వరదలో చిక్కుకున్నాయి. ఇన్ని లక్షల కుటుంబాలని కాపాడుకుంటూ ఒకేపు సహాయ చర్యలు చేసుకుంటూ, ఇంకోవైపు రాబోయే నష్టాన్ని అంచనా వేసుకొని దాన్ని ఆపటం కోసం ప్రయత్నం చేసుకుంటూ, ఇంకోవైపు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాటని చెప్పలేదు, జాతీయ విపత్తుగా ప్రకటించాలి దీన్నని. Chandrababu నాయుడు గారు మన నుంచి అడుగుతున్నారు, ఫోన్ చేసినటువంటి అమిత్ షా గారికి, మోడీ గారికి కూడా చెప్పారు, దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించండి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రం తరపున అందరూ అడగాల్సిన పనిది, జాతీయ విపత్తుగా ప్రకటించండి అని. కాబట్టి ఆ రకమైన దాన్ని చేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిమాండ్ చేయమని, అవసరమైతే ఏదో మొన్న ఏదో దేనికోసం ఢిల్లీలో ధర్నా చేశారు కదా, అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇక్కడ చేయగలిగింది ఏం లేదు, మీరు ఎట్లా సహాయం చేయరు, కానీ ఢిల్లీ పోయి దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించండి, రాష్ట్ర ప్రభుత్వానికి సహాయం చేయండి అని దీనికోసం ధర్నా చేయండి ఢిల్లీ పోయి. We feel happy. మీరు ఇక్కడ ఉన్నా కూడా నష్టం తప్ప లాభం లేదు, కానీ ఢిల్లీ పోయి ధర్నాను చేయండి. మీరు లండన్ పర్యటన మానుకోండి, లండన్ పర్యటన మానుకొని ఢిల్లీ పోయి ధర్నా చేయండి. మీరు చూద్దాం ఢిల్లీ పోయి ధర్నా చేస్తారో లండన్ పోతారో ప్రజలకే వదిలేద్దాం. ప్రజలకు వదిలేసి మీరు లండన్ పోతారో ఢిల్లీ పోయి ధర్నా చేస్తారో జాతీయ విపత్తుగా దీన్ని ప్రకటించండి, సాయం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫండింగ్ ఇవ్వండి, Chandrababu గారిని సహకరించండి. 74 ఏళ్ళ వయసులో పాపం ఆయన బురదలో తిరుగుతూ ఆయన చేస్తున్నాడు, ఇంకా చేస్తున్న ఆయన ఫోటోలు పిచ్చి అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. ఆయన కొత్తగా ఫోటోలు తీసేది ఏందండి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎందుకు ఫోటోలు చేస్తారో జగన్మోహన్ రెడ్డికి తెలీదా? ఎందుకు ఫోటోలు తీసుకుంటారనేది? ఆ వరద ప్రాంతాన్ని ఫోటోలు తీసుకొని అవి మొత్తం పరిశీలిస్తూ ఉంటారు, ఫోటోలు వీడియోలు తీస్తారు. ఫోటోలు వీడియోలు తీసి ఇగో ఇక్కడ ఈ పరిస్థితి ఉంది, ఇక్కడ ఈ పరిస్థితి ఉంది, రేపొద్దున కూడా ఈ ఎవిడెన్స్ అనమాట. ఈ పరిస్థితుల్లో మనం ఉన్నాము, మళ్ళీ ఈ పరిస్థితి రాకుండా చూడాలంటే ఏమేం చేసుకోవాలంటానికి ఆ వీడియోలు ఫోటోలు సాక్ష్యాలుగా ఉంటాయి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, తెలిసి కావాలని విషప్రచారం. ప్యాలెస్లో కూర్చొని డోర్లు వేసుకొని కూర్చోవాలా? ఆయన కూర్చోలేరు, ఆయన మనసత్వం అది కాదు. మరి ఏం చేద్దాం, తిరుగుతాడు, జనంలోనే తిరుగుతాడు, వయసుని లెక్క చేయడు, ఆరోగ్యాన్ని లెక్క చేయడు. ఆయనకు జనం కావాలి, నీకు ధనం కావాలి. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేద్దాం మనం, ఢిల్లీ పోయి జాతీయ విపత్తుగా దీన్ని ప్రకటించాల్సిందని చెప్పేసి ధర్నా చేయాలని చెప్పేసి మనమైతే డిమాండ్ చేద్దాం. అవసరమైతే లండన్ పర్యటన మానుకోమని డిమాండ్ చేద్దాం, సహాయంలో పాల్గొనమని డిమాండ్ చేద్దాం, సహాయం ప్రకటించమని డిమాండ్ చేద్దాం. చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మనిషిగా కరిగి ఏమైనా సహాయం ప్రకటిస్తారో విజయవాడ వాసులకి లేదో చూద్దాం మరి.